శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 14 వచనం బి భాగం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని చెప్పెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నమ్మేటువంటి సహోదరి సహోదరునిగా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని దేవుడు సమాధానమును సంతోషమును ఇచ్చే ప్రభు అయి ఉన్నాడు. హెచ్చించుకునడం ద్వారా మానవుడు పొందేది ఏమీ కూడా లేదు. కానీ తగ్గింపు ద్వారా దేవుని యొద్ద నుండి దైవ దీవెన ఈ లోకంలో మనం పొందుకోగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నేను కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి తగ్గింపు కలిగి ప్రార్థిస్తూ దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించి దానికి అందరిని బట్టి మహిమ చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.